Hi, hello, నమస్తే, welcome to our channel. This is Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
Vyuham cinema break పడింది. ప్రస్తుతం దీన్ని హైకోర్టు ఆపేసింది. దీనికి గల కారణాలు ఏంటి సార్?
Vyuham సినిమా మీద Nara Lokesh గతంలో సివిల్ కోర్టులో పిటిషన్ వేశాడు, తర్వాత హైకోర్టులో కూడా వేశాడు. బేసిక్గా ఏంటంటే Nara Lokesh దీన్ని ఎట్టి పరిస్థితుల్లో రిలీజ్ కాకూడదు అని కంకణం కట్టుకున్నట్టు మనకు అర్థమవుతుంది. అందుకని అతను లీగల్ ప్రాసెస్ని, లీగల్ ప్రక్రియని ప్రధానంగా నమ్ముకున్నాడు. సెన్సార్ బోర్డుకి కూడా లెటర్ రాశాడు. దానివల్ల సెన్సార్ బోర్డు ఏం చేసిందంటే ఈ సినిమాని మామూలుగా అయితే సెన్సార్ బోర్డు చూసి కట్స్ చెప్తారు. ఆ కట్స్ నచ్చకపోతే ప్రొడ్యూసర్, డైరెక్టరు రివిజన్ కమిటీకి వెళ్తారు. జనరల్గా జరిగే ప్రాసెస్ అది. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే సెన్సార్ బోర్డే ఈ సినిమాని మేము దీన్ని చూసి సర్టిఫై చేయలేము, మీరే దీన్ని చూడండి అని రివైజింగ్ కమిటీకి ఇది పంపించేశారు. సో రివైజింగ్ కమిటీలో నేషనల్ సెన్సార్ బోర్డు మెంబర్లు, రీజనల్ బోర్డు అంటే కన్నడ అందరూ కలిసి చూశారు దీన్ని. 10 మంది చూసి దీనికి కొన్ని కట్స్ చెప్పారు. ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన ఎపిసోడ్స్ని, ఎందుకంటే అది కోర్టులో ఉంది కాబట్టి ఆ కేసుకు సంబంధించి మాట్లాడొద్దని అది కట్స్ చెప్పారు. అట్లాగే కొంత రియల్ నేమ్స్ వాడిన చోట నేమ్స్ తీసేయమని కూడా చెప్పారు. దానికి డైరెక్టరు, ప్రొడ్యూసర్ ఒప్పుకున్నారు. దాంతో సర్టిఫికేట్ ఇచ్చేశారు. ఇచ్చేసేసరికి Nara Lokesh censor board certificate ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ హైకోర్టులో పిటిషన్ వేశాడు. ఆ సర్టిఫికేట్ని రద్దు చేయాలని, ఈ సినిమా రియల్ క్యారెక్టర్స్ అయిన తను, వాళ్ళ నాన్న చంద్రబాబు తెలుగుదేశం పార్టీని కించపరిచే విధంగా ఉందని, ఎన్నికల్లో తెలుగుదేశానికి దెబ్బ తగిలే విధంగా ఈ సినిమా ఉందని, అంతా కూడా లేనిపోని కట్టుకథలల్లి చంద్రబాబుని, నారా లోకేష్ని, Pawan Kalyan ని కించపరిచే విధంగా కక్ష సాధింపు ధోరణిలో సినిమా సాగింది అని కొన్ని ఎగ్జాంపుల్స్ పెట్టారు. ఆధారాలు కూడా కోర్టుకు పెట్టారు. అందులో ప్రధానమైందంటే Ram Gopal Varma గతంలో మాట్లాడిన అనేక ఇంటర్వ్యూల్లో నాకు చంద్రబాబు నచ్చడు, లోకేష్ నచ్చడు, తర్వాత Pawan Kalyan అతను నచ్చుతాడు కానీ అతనికి ఒక స్థిరమైన మెంటాలిటీ లేదు అనేది కూడా అతను అనేకసార్లు చెప్పాడు. రెండోది, నేను జగన్ ఫ్యాన్ అని కూడా ఆయన చెప్పుకున్నాడు. కాబట్టి ఇది క్లియర్గా ఒక ఇంటెన్షన్తో తీశాడు. రెండవది, Ram Gopal Varma అనేక సినిమాలు ఫ్లాప్ అయినప్పటికీ ఇలాంటి సినిమాలు మళ్ళీ మళ్ళీ తీస్తున్నాడంటే, డబ్బులు రాకపోయినా తీస్తున్నాడంటే అర్థమైందంటే దీని వెనుక వైసీపీ ఫండింగ్ ఉంది. వాళ్ళు ఫండ్ చేసి తన దగ్గర సినిమాలు తీస్తున్నారు. ఎవరైనా ఒకటో రెండు సినిమాలు ఫ్లాప్ అయితే మూడో సినిమా అలాంటి పద్ధతులు తీరు, కానీ తను వరుసగా తీస్తున్నాడు అని గతంలో సినిమాలు కూడా కమ్మరాజ్యంలో కడపరెడ్లు ఇవన్నీ కూడా లక్ష్మీస్ ఎన్టీఆర్ వీటన్నిటిని గురించి కూడా లోకేష్ పిటిషన్లో పేర్కొన్నాడు. సో అది వాయిదా పడుతూ నిన్న 11:45 ఒక స్టార్ట్ అయింది. ఈవినింగ్ వరకు సుదీర్ఘంగా వాదనలు వినిపించారు. ఇటు లోకేష్ నుంచి ఉన్నం మురళీధర్రావు, ఉన్నం శ్రవణ్ కుమార్లు అడ్వకేట్స్గా వాళ్ళు పిటిషన్ తరపున వాళ్ళ వాదనలు వినిపించారు. ఇది కక్ష సాధింపు చర్య, లాభం లేకపోయిన సినిమాలు తీస్తున్నారు, కావాలనే వ్యక్తులను టార్గెట్ చేసి ఆ వ్యక్తులను పోలిన, చంద్రబాబును పోలిన, Pawan Kalyan పోలిన, లోకేష్ను పోలిన వ్యక్తులను పెట్టి కావాలని వీళ్ళని నిజమైన వ్యక్తుల ప్రైవసీకి, వాళ్ళ వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగే విధంగా ఇతను తీశాడు. ఇటువంటివి తీయొద్దు, ఇటువంటి చేయొద్దని గతంలో సుప్రీంకోర్టు తీర్పులు కూడా ఉన్నాయని సుప్రీంకోర్టు తీర్పులను కూడా వీళ్ళు కోర్టులో ప్రవేశపెట్టారు. దానికి ఆపోజిట్గా ఇటు Ram Gopal Varma అండ్ ప్రొడ్యూసర్ కిరణ్ తరపున ఎస్ నిరంజన్ రెడ్డి ఆర్గ్యుమెంట్స్ విధించారు. ఆయన ఏం చెప్పారంటే, ఆల్రెడీ ఇది సెన్సార్ సర్టిఫికేట్ నోచుకుంది కాబట్టి దీని మీద కోర్టు ఎటువంటి చర్య తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సెన్సార్ బోర్డు అనేది దానికోసం ఒక ఇండిపెండెంట్ బోర్డు, అది దాంట్లో ఎక్స్పర్ట్స్ ఉంటారు, వాళ్ళన్నీ చూసి పరిశీలించి ఇచ్చిన తర్వాత కోర్టు కలుగు చేసుకోకూడదు అని ఆయన కూడా గతంలో కొన్ని సుప్రీంకోర్టు తీర్పుల్ని ఉల్లంఘించాడు. రెండోది, ఇందులో మీరు ట్రైలర్ చూసి ఒక నిర్ణయానికి రాకూడదు, సినిమా చూడాలి, సినిమా చూసి నిర్ణయానికి రావాలి తప్ప ట్రైలర్ చూసి ఆయన ఇంటర్వ్యూలో ఏం చెప్పాడు అనేది చూసి రాకూడదు. ఎవరికైనా కూడా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంటుంది, తను అనుకున్నవి క్రియేటివ్ రంగంలో చెప్తారు. ఇవన్నీ బయట కూడా జగన్ని సైకో అని పిలుస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళని అంతకంటే ఘోరంగా వాళ్ళు తిడుతున్నారు. అంతకంటే ఏమి ఈ సినిమాలో ఏమి చెప్పలేదు. బయట రాజకీయాలు ఇంకా ఘోరంగా ఒకరినొకరు తిట్టుకుంటున్నారు, పాంప్లెట్లు వేసుకుంటున్నారు, బుక్లెట్లు వేసుకుంటున్నారు, టీవీల్లో పదే పదే ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటున్నారు. దానికంటే ఏమి ఇక్కడ ఈయన ఎక్కువ చెప్పింది ఏం లేదు. ఈవెన్ బుక్స్ కూడా వేసుకున్నారు వీళ్ళు. నారాసుర రక్త చరిత్ర అని వైసీపీ వాళ్ళు వేస్తే జగనాసుర రక్త చరిత్రను వీళ్ళు వేశారు. అటువంటి ఓపెన్గా జరుగుతున్నప్పుడు సినిమాలో వ్యూహంలో చెప్తే తప్పేంటి అన్న ఆర్గ్యుమెంట్స్ని ఈయన వినిపించారు. ఇక సెన్సార్ బోర్డు తరపున అడిషనల్ ప్రాసిక్యూటర్ నరసింహ శర్మ కూడా ఆర్గ్యుమెంట్స్ వినిపించారు. ఆయన కూడా ఒకసారి సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చేసిన తర్వాత కోర్టులు కలుగు చేసుకోవద్దని అనేకసార్లు సుప్రీంకోర్టు కూడా ఈ విషయాలను చెప్పింది గతంలో. కేరళ స్టోరీ కావచ్చు, కాశ్మీర్ ఫైల్స్, వీటిలో కూడా సుప్రీంకోర్టు ఏంటంటే ఒకసారి సెన్సార్ బోర్డు ఇచ్చినాక మేము దాంట్లో కలుగు చేసుకోలేమని చెప్పింది. ఆ రకంగా మీరు కూడా దీంట్లో కలుగు చేసుకోవద్దు అని చెప్పారు. రెండోది, సెన్సార్ బోర్డు అన్ని పరిశీలించి ప్రాపర్గా ఆలోచించి కట్స్ కూడా ఇచ్చింది. ఎక్కడైతే ఈ స్కిల్ డెవలప్మెంట్ ఉందో దాన్ని తీసేయమన్నాము, అట్లాగే పేర్లు కూడా మార్చమని చెప్పాము. ఇవన్నీ జరిగిన తర్వాత ఇప్పుడు కోర్టు ఆపడం కరెక్ట్ కాదు అనేది ఆయన చెప్పారు. ఇవన్నీ వాదనలు విన్న తర్వాత రాత్రి 11:30 గంటలకి జడ్జి గారు సూరేపల్లి నంద అని ఆయన తీర్పిచ్చారు. ఆయన ఏమన్నారంటే మధ్యంతర ఉత్తర్వుల్ని ఇచ్చారు. జనవరి 11 వరకు సినిమా రిలీజు ఆపమన్నారు. ఈ సెన్సార్ సర్టిఫికేట్ని కూడా ఆయన రద్దు చేశారు. ఒక రకంగా ఇది అసాధారణం అని చెప్పచ్చు. సెన్సార్ సర్టిఫికేట్ని రద్దు చేయడం అనేది జనరల్గా కోర్టులు చేయవు, కానీ ఇది అసాధారణమైన నిర్ణయం చెప్పచ్చు. రెండోది, సినిమా చూడకుండా సినిమాని ఆపేయడం కూడా అసాధారణంగానే మనం చెప్పచ్చు. ఎందుకంటే ఓన్లీ ట్రైలర్ చూడడం, ఆయన ఇంటర్వ్యూలు చూడడం ఆధారంగా సెన్సార్ ఇచ్చిన సర్టిఫికేట్ని రద్దు చేయడం కూడా కొంత అసాధారణమే, రెగ్యులర్గా జరిగేది కాదు. ఎందుకంటే ఎవరైనా ఏం చేస్తారంటే జడ్జెస్ సినిమా చూస్తారు. సినిమా చూసి ప్రతి పిటిషనర్లు చెప్పిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి కరెక్ట్గా ఉన్నాయా, వాళ్ళు చెప్పిన ఆరోపణలు దీంట్లో ఉన్నాయా అనేది ప్రధానంగా వాళ్ళు చూసి వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ కౌంటర్ వేయమంటారు. కౌంటర్ వేసిన తర్వాత అప్పుడు వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. జనరల్గా ఏంటంటే సెన్సార్ బోర్డు అనేదే దానికోసమే పెట్టారు. సెన్సార్ బోర్డు పని ఏంటంటే ఈ సినిమా సమాజంలో ఏమన్నా అలకలోలు క్రియేట్ చేస్తుందా, సినిమా వల్ల ఏమన్నా అశాంతి నెలకొంటుందా, శాంతి భద్రతల సమస్య తలెత్తుందా, ఇవన్నీ ఆలోచించి చేస్తారు. అంతేగాని ఒక వ్యక్తిని కించపరిచినట్టుగా ఉంటే డిస్క్లైమర్ ఏమంటారు, ఇది ఏ వ్యక్తుల్ని కూడా కించపరిచినట్టు కాదు అని. ఇప్పుడు నేను నయీం డైరీస్ తీసినప్పుడు కూడా నాకు సెన్సార్ బోర్డు నయీం అనే పేరు తీసేయమన్నారు, సైకో అనే పదం తీసేయమన్నారు, ఇలాగా ఒక 30 కట్స్ ఇచ్చారు. ఇప్పుడు మేమేం చేసామంటే రివైజింగ్ కమిటీకి వెళ్ళాం. రివైజింగ్ కమిటీకి వెళ్ళినప్పుడు నయీం అనే పేరుకి వాళ్ళకి ఏమి అబ్జెక్ట్ చేయలేదు. సాంబశివరావు అనే పేరు తీసేయమన్నారు. మేము సాంబశివ అనే దాన్ని మార్చాము. అట్లా కొన్ని బ్లడ్ ఎక్కువగా ఉన్న చోట బ్లాక్ చేయమన్నారు, కొన్ని 30% బ్లడ్ ఉన్న చోట కట్ చేయమన్నారు, ఇటువంటివి చెప్పారు వాళ్ళు. సో దాన్ని మేము ఫాలో అయినాక మాకు ఏ సర్టిఫికేట్ ఇచ్చారు, బయటికి పంపించారు. ఇది బేసిక్గా. అయితే చాలా దేశాల్లో ఏంటంటే ఇటువంటి వివాదాలు గతంలో కూడా వచ్చాయి. నిజానికి కొంతమంది లోకేష్ వాళ్ళ తాతగారైన ఎన్టీఆర్ఏ సెన్సార్కి వ్యతిరేకంగా ఫైట్ చేశాడు, వీరబ్రహ్మేంద్ర స్వామి కానీ నా దేశం కానీ అనేక సినిమాలు ఆయన ఫైట్ చేసుకుంటూ వచ్చాడు. అటువంటి ఆయన మనమడు సెన్సార్ బోర్డు మీద ఇలా కంప్లైంట్ చేయడం కరెక్ట్ కాదని కూడా కొంతమంది వాదిస్తున్నారు. బట్ ఏ కేసుకు ఆ కేసే. ఇప్పుడైతే వాళ్ళకి రాజకీయ ప్రయోజనాలు దెబ్బతినే అవకాశం ఉందని వాళ్ళు భావిస్తున్నారు. నిజానికి ఒక సినిమా వల్ల రాజకీయంగా మారిపోతుందనేది చెప్పలేము, బట్ ఎంతో కొంత ప్రభావం అయితే చూపిస్తుంది. బట్ Ram Gopal Varma గోల్ ఏంటంటే సినిమా చూసి జనం మారుతారనేది కాకుండా తను చెప్పాలనుకున్న విషయాన్ని చెబుతున్నాడు అని ఆయన అనేకసార్లు చెప్పాడు. అంటే నిజాలా ఇవి కాదంటే ఆయన కూడా ఏమన్నాడంటే నిజమనేది ఎవరు చెప్పలేరు, ఎందుకంటే నిజమంటే perspective of the truth, fact. ఒక దాని జరిగిన దాన్ని ఒకరు ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో చూసి ఒకటి నిజమని చెప్తారు, రివర్స్లో ఇంకొకరు అదే నిజమని చెప్తుంటారు. కాబట్టి ఏది ఆబ్జెక్టివ్ ట్రూత్ అనేది ఎవరు చెప్పలేరు.
నా వెర్షన్ ఆఫ్ the truth నేను చెప్పాను, మీకు ఇది నచ్చకపోతే మీ వెర్షన్ ఆఫ్ the truth మీరు చెప్పండి అనేది RGV చాలాసార్లు చెప్తాడు ఆయన. ఏదేమైనా కోర్టు అయితే లోకేష్ తరపున అడ్వకేట్స్ వాదనలకు కన్విన్స్ అయ్యి ఈ సినిమాని ఆపేసింది. నెక్స్ట్ ఇప్పుడు ఈ జడ్జిమెంట్ మీద ఏమన్నా బెంచ్కి వెళ్తారా, సింగిల్ జడ్జి ఇచ్చాడు కాబట్టి బెంచ్కి వెళ్తారా Ram Gopal Varma వాళ్ళు, లేదా సుప్రీంకోర్టుకి వెళ్తారా అనేది చూడాలి. లేదా సుప్రీంకోర్టుకి వెళ్తే కూడా నాకు తెలిసి జనవరి 11 వరకు వెయిట్ చేయమని చెబుతుంది. ఏదేమైనా రిలీజన్ అయితే తాత్కాలికంగా ఆపగలిగాడు లోకేష్ అంతవరకు.
సార్, ఇప్పుడు Vyuham సినిమా నిన్న కూడా మనం చెప్పుకున్నాము, తల నరికి తీసుకొస్తే కోటి రూపాయలు ఇస్తా అని చెప్పి.
అవునవును,
సో దీన్ని ఏంటి కథగా ఆయన చెప్పారు, దీని వెనకాల ఎవరైనా వ్యక్తిగతంగా చేస్తున్నారా అని.
అంటే వ్యక్తిగతంగానే ఇప్పుడు అన్నీ వ్యక్తిగతంగా అయిపోయినాయి కదా. ఈ సినిమా ఏంటంటే రియల్ లైఫ్ క్యారెక్టర్స్ బతికున్న వాళ్ళు వాళ్ళని యాజ్ it ఈజ్గా చూపిస్తారనేది ప్రధానంగా. అది కూడా వాళ్ళకి ఫ్యాక్ట్ని చెప్పకుండా ఒక సైడ్ తీసుకొని జగన్కు ఉపయోగపడే విధంగా ఈ సినిమాని తీశారనేది లోకేష్ ఆరోపణ. సో దాన్ని కోర్టు అంగీకరించినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. అంటే కోర్టు లోకేష్ పెట్టిన సాక్ష్యాధారాలకి కన్విన్స్ అయింది, ఆయన తరపున అడ్వకేట్స్ వాదనలకి కోర్టు కన్విన్స్ అయింది. అయితే ఇది మధ్యంతర ఉత్తర్వు మాత్రమే, జనవరి 11 తర్వాత నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఖచ్చితంగా వీళ్ళైతే సుప్రీంకోర్టుకి వెళ్తారు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఫైనల్ అథారిటీ కాబట్టి కోర్టుల్లో ఒక సినిమాని ఆపే హక్కు ఎవరికి లేదు, స్వేచ్ఛ ఉంటుంది అనేది ఉంది. గతంలో కూడా రిలక్టెంట్ ప్రైమ్ మినిస్టర్ ఆయన మన్మోహన్ సింగ్ అదే విధంగా ఆయన అలాగే ఉండేట్టుగా తీశారు. మన్మోహన్ సింగ్ యాంటీగా ఉంది సినిమా, కాంగ్రెస్కి యాంటీగా ఉంది. ఎమర్జెన్సీ పేరుతో ఇందిరాగాంధీకి యాంటీగా సినిమా తీశారు. ఇలాగ అనేక సినిమాలు చెప్పుకోవచ్చు. ఎన్టీ రామారావు మీద దాదాపు అర డజన్ పైన అప్పట్లో సినిమాలు వచ్చాయి. వాళ్ళందరూ ఏంటంటే ఇగ్నోర్ చేశారు, లేదా బయట తమ అభిప్రాయాలు దాని మీద చెప్పారు తప్ప ఇట్లా ఆపేయడానికి ట్రై చేయలేదు, ఆగలేదు గతంలో. ఇది ఫస్ట్ టైం ఈ మధ్యకాలంలో మనకి సినిమానే ఆగిపోయే పరిస్థితి రావడం.
Okay sir, thank you.
Thank you.